ఆ రోజు ఉదయం షూటింగ్కు బయలుదేరింది జయప్రియ. చంద్రాదేవి రాత్రంతా తాగింది, అందుకే లేవలేకపోయింది. జయప్రియ కారెక్కింది. కారు ముందు కదిలింది. ఎప్పుడూ ఉల్లాసంగా సరదాగా నవ్వుతూ నవ్వించే డ్రైవర్ ముఖంలో ఏదో బాధ, కళ్ళల్లో నీరు నిండింది. క్షణక్షణానికి ముక్కు చీదుకుని ముఖం తుడుచుకుంటున్నాడు. రాము. ఏంటమ్మా? బండాపు. ఏమమ్మా? నీ ముఖంలో బాధ కనిపిస్తోంది. చెల్లెలుగా అడుగుతున్నాను, నాతో చెప్పకూడదా? ఆప్యాయంగా అంటున్న జయప్రియ మాటలు విని భోరున ఏడ్చాడు రాము. చెప్పు రాము. ఏం చెప్పమంటారమ్మా, మా అమ్మగారు కనిపించింది. మీ అమ్మగారా? అవునమ్మా, నాలుగు సంవత్సరాలు డ్రైవర్గా గాయత్రమ్మ గారింట్లో కారు తోలాను. గాయత్రా? ఆవిడ ఆత్మహత్య చేసుకుని చనిపోయిందన్నారు? ఆశ్చర్యంగా అంది జయప్రియ. అబద్ధం, పచ్చి అబద్ధం. ఆ నెత్తురు తాగే రాక్షసులు బంగారం లాంటి మా అమ్మగారిని స్థితికి తెచ్చారు. అలాగా? ఎక్కడ చూసావు? నిన్న రాత్రి బౌద్ధ భిక్షువుల మందిరం దగ్గర బోధలు చేస్తున్నారు. కారాపి వెళ్ళాను. మా అమ్మగారు కాషాయ వస్త్రాలతో వారిలో ఉన్నారమ్మా. భోరుని ఏడ్చాడు రాము. ఏంటి నువ్వనేది? అవునమ్మా, నేను గుర్తించాను, ఏడ్చాను. అమ్మ నన్ను చూసి చిరునవ్వు నవ్వి నేనెప్పుడూ కంటతడి పెట్టకూడదని దీవించి పంపారు. అలాగా? అవునమ్మా, లక్షలు సంపాదించి అంతా వారి చుట్టాలు బంధువులకి అందించింది. అన్నతమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, చివరకు కన్నతల్లి కూడా మా అమ్మను అన్యాయం చేసి ఈ స్థితికి తెచ్చారు. రాము కన్నీరు ఆగడం లేదు. నిజమైన ప్రేమ రాముది. రాము, ఇంకేం చెప్పారు? ఏమీ చెప్పలేదు. ఏం చెప్పగలరమ్మా? లక్షలు సంపాదించిన నా తల్లి ఏమీ లేని దీనురాలే బౌద్ధ భిక్షువుగా చేరింది. రాము, నాకు సహాయం చేయగలవా? ఏంటమ్మా? కన్నీరు తుడుచుకుంటూ అన్నాడు. సాయంత్రం నన్ను ఆమె దగ్గరకు తీసుకెళ్ళగలవా? అమ్మా! అదోలా చూశాడు. ప్లీజ్. అలాగేనమ్మా. కారు కదిలింది. లొకేషన్లో అందరూ జయప్రియ కోసమే వెయిటింగ్. గుడ్ మార్నింగ్ అన్నాడు దర్శకుడు. Good morning sir. చిరునవ్వుతో దిగింది జయప్రియ. ఆ రోజు పాట చిత్రీకరణ. హీరో రెడీగా కూర్చున్నాడు. మేడం, పాట వినిపించమంటారా? అలాగే. సౌండ్ రికార్డర్ ఆన్ అయింది. పాటంతా వింది. దాన్ని చిత్రీకరించవలసిన తీరు అన్నీ చెప్పారు. జయప్రియ మేకప్, డ్రెస్సు అన్నీ అరగంటలో ముగిశాయి. పాటను మరోసారి మననం చేసుకుంది. కెమెరా స్టార్ట్ అయింది. రీలు తిరుగుతోంది. జయప్రియ అందంగా పాటని అభినయిస్తూ చేతులు తిప్పుతూ నటిస్తోంది. షాట్స్ అన్నీ వరుసగా ఓకే అవుతున్నాయి. సాయంత్రం లొకేషన్ నుంచే ఇంటికొచ్చేసరికి ఆరు దాటింది. జయప్రియ స్నానం ముగించి వాయిల్ చీర కట్టుకుని బొట్టు మాత్రం పెట్టుకుని సింపుల్గా కూర్చుంది. జయ, ఇవాళ ఒంట్లో బాగోక రాలేకపోయినమ్మా. నువ్వు రానందువల్ల నష్టం జరగలేదమ్మా. అవేం మాటలే. కాక ఏంటి నీ పనులు, తాగి తందనాలాడ్డమా? జయ ఆశ్చర్యంగా చూసింది. ఇంతవరకు జయప్రియ తల్లిని ఈ విధంగా అడగలేదు. కష్టపడి బ్రతకడం చేత కాదు, ఆడదాన్ని అడ్డం పెట్టుకుని బ్రతికే బ్రతుకో బ్రతికేనా? మరీ ఆశ్చర్యం. ఇక నాతో నువ్వు షూటింగులకు రావడం లేదు. మరో షాక్. జయ, ఏంటమ్మా మాటలు? కన్నతల్లి మనసెందుకిలా బాధ పెడుతున్నావు?
ఛ, కన్నతల్లా నువ్వా? ఆ కన్నీరెలా వస్తోంది? అంతలో రాము రావడం. అమ్మా రెడీయా? ఆ పదరాము. ఎక్కడికమ్మా? బహుశా నీకు చెప్పవలసిన అవసరం లేదు, పదరాము. గబగబా కారు సమీపించి ఎక్కింది. కారు వేగంగా ముందుకు కదిలిపోయింది. చంద్రాదేవి ఆశ్చర్యం నుంచి తేరుకోలేదు. నజీరు, కుమారరత్నం వచ్చారు. ఎక్కడికమ్మా వెళ్ళింది? అదేరా నాకు అర్థం కాలేదు, నోటుకొచ్చినట్టు మాట్లాడింది. ఎక్కడికని అడిగితే చెప్పవలసిన అవసరం లేదంది. ఈ అవుట్డోర్ వచ్చిన దగ్గర నుంచి దాని ప్రవర్తనే వేరుగా ఉందమ్మా. అన్నననే గౌరవమే చూపడం లేదు. ఎందుకిలా అయింది? ఏనాడు నోరు మెదపంది. అదే నాకు అర్థం కావడం లేదు. మళ్ళీ శనిగడు గాని కలిశాడా? అంది చంద్రాదేవి. ఏ శనిగాడు? వాడే శరత్. లేదే. ఎవడి వల్లనైనా పడిందా అన్నాడు నజీర్. అబ్బే అదేం లేదే అన్నాడు అన్న. ఏదో జరుగుండాలి. ఇదివరకు దీనికింత ధైర్యం లేదు. కొంపదీసి ఈ హీరో వినోద్ గాని దీన్ని మాయ చేశాడా? అయ్యుండొచ్చు. ఈ మధ్య వాడితో అధికంగా మాట్లాడుతోంది. అలాగా అన్నాడు నజీర్. అలాగేంటి? ఆ హీరో ఎలాంటివాడో తెలుసా? ఇప్పటికి నలుగురు హీరోయిన్లు నాశనం చేసి మరీ వచ్చాడు. వాడు గనక మన గడపెక్కాడా మన పని గోవిందా భయంగా అంది చంద్రాదేవి. అంతవరకు రాని, పైగా దీన్ని ఎక్కడుంచాలి, వాడికి ఎలా బుద్ధి చెప్పాలి మనకు తెలియపోతేగా అన్నాడు నజీర్. అదేదో త్వరగా కాని అంది చంద్రాదేవి. నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటానుగా అన్నాడు నజీర్. ఎంతకు ఇది ఎక్కడికెళ్ళిందో ఆ రాముగాడిని పట్టుకుంటే తెలిసిపోతుంది కుమారరత్నం అన్నాడు. వాడు చెప్పొద్దు. చెప్పడా? ఎలా చెప్పడో చూస్తా. తొందరపడకు, అందరం కార్యం సాధించాలి అన్నాడు నజీర్. కారొచ్చి బౌద్ధ భిక్షువులు దిగిన ఆశ్రమం ముందాగింది. రాము దిగాడు. జయప్రియ దిగింది. ఇద్దరూ లోనికి నడిచారు. ఎవరు బాబు మీరు? కాషాయ వస్త్రాలతో ఉన్న ఓ వ్యక్తి ప్రశ్న. నమస్కారం బాబు. నమస్కారం. ఏం పని మీద వచ్చారు? నా పేరు రాము. నిన్న మా అమ్మగారిని రామమందిరం దగ్గర భజనలో చూశాను. మళ్ళీ చూడాలని. అలాగా? ఎవరు మీ అమ్మగారు? గాయత్రి అని ఆలోచించి, ఆవిడది మద్రాసు. అవును బాబు, ఒక్క క్షణం అంటూ కబురంపాడు. గాయత్రి వస్తోంది. ఆమెను చూస్తున్న జయప్రియ కళ్ళు వర్షించాయి. చెప్పలేని బాధ గుండెల్లో చుట్టుముట్టింది. అందమైన జుట్టుపోయి గుండుగా మారింది. కాషాయ వస్త్రాలు, కంఠంలో రుద్రాక్షమాల. రాము, నువ్వా? మళ్ళీ ఎందుకొచ్చావు? మిమ్మల్ని చూడాలనిపించి. రాము, నిన్నే చెప్పానుగా, హాయిగా ప్రశాంతంగా దిగులు లేకుండా బ్రతుకుతున్న నన్ను మళ్ళీ నీ ద్వారా పాత భయంకర గతం జ్ఞప్తికి తేవద్దని. అమ్మా! రాము కళ్లల్లో నీరు. గాయత్రి, ఏంటా మాటలు? వారిని సంతోషంగా మాట్లాడి సాగనంపు. అలాగే స్వామి, అలాగే వెళ్ళి మాట్లాడదాం రండి. ఎవరీమే? జయప్రియని చూస్తూ అడిగింది గాయత్రి. నేనా అమ్మా?
నేను సర్వం అమ్ముడుపోయిన నటిని. అంటే? నటిని, సినిమా నటిని. నువ్వు నటివేనా? ఎందుకొచ్చినట్లు? అమ్మా, కోపగించుకోకు. కోపం? ఏనాడు ఈ పవిత్ర వస్త్రం ధరించానో అన్నీ పోయాయి. చెప్పు. మకుటంలేని మహారాణిలా ప్రముఖ కథానాయికగా సినీ రంగంలో వెలిగిపోయిన మీరు. పిచ్చిదానా, అది జీవితం కాదు, ఇదే అసలైన జీవితం. ఎన్నో ఉన్నాయి ఆ జీవితంలో. అందం, ఆనందం, ప్రశాంతత ఎన్నో ఉన్నాయి ఈ జీవితంలో. అమ్మా, నీకో విషయం చెబుతాను, వింటావా? చెప్పండమ్మా. వినడం కాదు, ఆచరించి నీ జీవితాన్ని దిద్దుకో. అలాగేనమ్మా. ఎన్నో పోగొట్టుకుని నటివే లక్షలు సంపాదిస్తాం, అన్నింటికీ దూరం అవుతాం. చుట్టాలు బంధువులే కాదు, చివరకు తల్లి కూడా డబ్బు కోసమే మనల్ని ప్రేమిస్తున్నట్లు నటిస్తుంది. మనల్ని మనస్ఫూర్తిగా ప్రేమించే వాళ్ళుండరు. లక్షలు, బంగళాలు, కార్లు ఎన్నో సంపాదించాను. చివరికి నాకంటూ ఏమీ మిగల్లేదు. ఆస్తి కోసం నా మీద సొంత తల్లే హత్యా ప్రయత్నం చేసింది. ఆ బాధ భరించలేక చివరికిలా ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. అమ్మా, నా సలహా ఒకటే, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో. నాలా అమావాస్య చీకట్లో అల్లాడకు. నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తి నీకు తోడు కావాలి. ఈ ఆస్తి అందం శాశ్వతం కావు. వెళ్ళిరా రాము, వెళ్ళిరా బాబు. అమ్మా, చాలురా. నా కోసం అంటూ పవిత్రంగా ఏడ్చే ఒక హృదయం ఉందని తెలిసి నా మనసెంత సంతోషంతో నిండిపోయిందో తెలుసా? కన్నీరు కార్చి అతని తల నిమిరింది. అమ్మా, చాలు బాబు, నాకీ తృప్తి చాలు. మీ ఉప్పు తిన్న కుక్కనమ్మా. అవేం మాటలు, వెళ్ళిరా. వస్తానమ్మా అంది జయప్రియ. భవిష్యత్తు భద్రం. గంపెడు బాధతో కారులో కూర్చుంది జయప్రియ. కారొచ్చి లాడ్జి ముందాగింది. జయప్రియ గబగబా వచ్చి కాలింగ్ బెల్ నొక్కింది. చంద్రాదేవి వచ్చి తలుపు తెరిచింది. జయ, నువ్వా? అవును, నేనే. ఎక్కడికెళ్ళావమ్మా? మనసేం బాగోక కాసేపు అలా తిరిగొచ్చాను. ఎంత పనిచేశావు? ఏం, నువ్వో సినిమా నటివని మర్చిపోయావు. ఎలా మర్చిపోగలను? అనుక్షణం నువ్వు గుర్తు చేస్తున్నావుగా. లేకుంటే ఇలా ఒంటరిగా వెళతావా? ఏంటో నాకు ఈ పంజరి జీవితం ఇంకెంతకాలమో. ఏంటా మాటలు? ఈ జీవితం కావాలని ఎన్ని వేల మంది తపిస్తున్నారో అందరూ కాగలిగారా? అదృష్టవంతులు. జయ, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావట్లేదు. ఎందుకమ్మా ఈ బ్రతుకు? తృప్తిగా తినకూడదు, కంటి నిండా నిద్రపోకూడదు, పది మందిలో తిరగకూడదు, బయటికి వెళ్ళకూడదు. ఏ జన్మలో చేసుకున్న పాపమో. జయ, నీ మనసెవరో బాగా గాయపరిచారు. నా మనసు గాయపరచడానికి ఎవరున్నారు? ఎప్పటికైనా నేను అనాథనేగా, అనాథగా వెళ్ళవలసిందాన్నేగా. జయ, నన్నెందుకిలా చిత్రహింస పెడతావు? ఈ తల్లి హృదయాన్ని ఎందుకిలా కోస్తున్నావు? తల్లి, అమ్మా, నువ్వు నిజంగా నా తల్లివా? జయ, ఆశ్చర్యంగా చూసింది. ఆశ్చర్యపోతున్నావా? నీ పెద్ద కూతురికి పెళ్లి చేశావు. బిడ్డ పాపలతో భర్తతో ఇంకా పోషిస్తున్నావు. ఎందుకు పనికిరాని నీ కొడుకు కూడా పెళ్లి చేసి పిల్లల తండ్రిని చేశావు. ఇంకా ముక్కు పచ్చలారని నీ కన్న కూతురికి పెళ్లి చేశావు. లక్షలు ఖర్చు చేసి అందరికీ తోడు కల్పించి అందరినీ మనుషులుగా తీర్చిదిద్దాలని ప్రయత్నించావు. మరి నా గురించి ఒక్కనాడైనా ఆలోచించావా? నా శరతును నా నుంచి దూరం చేసి సంసార భారాన్ని నా నెత్తిపై వేసి నన్ను సర్వనాశనం చేసి అన్నీ పోగొట్టుకున్న అభాగ్యురాలుగా చేశావు. ఇది కన్నతల్లి చేసే పనేనా? వింటున్న చంద్రాదేవి అదిరిపోయింది. అనమ్మాను, ఇంకాను, ఇలాంటి ఈటల వంటి మాటలు వినడానికే నేనింకా బ్రతుకున్నాను. అను, బాగాను. బోరుని ఏడుస్తూ కుప్పలా కూలిపోయింది చంద్రాదేవి. జయప్రియ మాట్లాడలేదు. చరచరా అక్కడి నుంచి లేచి లోని గదిలోకి వెళ్లి తలుపులు మూసుకుంది. ఉదయం ఆరు గంటలకల్లా రెడీ అయి కారెక్కింది. తల్లి రాలేదు. అన్నగారు తర్వాత వస్తానన్నాడు. కారు కదిలింది. అమ్మా! ఏం రాము, రాత్రి ఏదైనా గొడవ జరిగిందా? ఏం రాము, ఎందుకలా అడుగుతున్నావు? అబ్బే, మీ అమ్మగారు రాత్రి మీరెక్కడికెళ్ళింది వివరంగా చెప్పమని, లేదా అది చేస్తా ఇది చేస్తానని బెదిరించారు. అలాగా అమ్మా, ఎందుకైనా మంచిది, మీరు కాస్త హెచ్చరికగా ఉండాలి. అలాగే. కారు లొకేషన్లో ఆగింది. ఈవేళ షూటింగ్ ఆపేశాం అన్నాడు దర్శకుడు. ఏం సార్, మీకు ఈ విషయం తెలీదా? తెలీదు. ఏం జరిగింది? ప్రముఖ నటి భార్గవి గారు మరణించారు. సార్, మీరంటోంది? అవునమ్మా, రాత్రి మరణించారట. అమ్మా అంటూ నేలకూలిన జయప్రియ పెద్దగా ఏడ్చింది. అందరూ ఎంతగానో కుమిలిపోయారు. ఆమె నటనను, ఆఖరి దశలో ఆమెకొచ్చిన కష్టాలను తలుచుకుని కుమిలిపోయారు. సార్. ఏమ్మా, నాకు రెండు రోజులు టైం కావాలి. నేను వెంటనే మద్రాసు వెళ్ళాలి. ఏమ్మా, భార్గవ్ గారిని చూడాలి. అలాగా, దయచేసి నా ప్రయాణానికి ఏర్పాట్లు చేయించండి. అనుకున్న విధంగానే జయప్రియ ప్రయాణానికి సన్నాహాలు జరిగాయి. జయప్రియ విజయవాడ వరకు ట్రైన్లో వచ్చి గన్నవరం నుంచి విమానం ఎక్కింది. విమానం వేగంగా కదిలిపోతోంది. భార్గవితో తన పరిచయం, ఆమె మాటలు గుర్తుకొచ్చాయి జయప్రియకు. భార్గవి కథానాయకిగా ప్రవేశించి నట శిరోమణిగా పేరు పొంది నవరసాలను సమపాళ్లల్లో పోషించి శభాష్ అనిపించుకుంది. పేరుతో పాటు డబ్బు, అలాగే బంధువులు పెరిగారు. ఆమె ఓ తమిళ హీరోని ప్రేమించింది. అతనికి ముందే పెళ్ళై బిడ్డల తండ్రి అయినా ఆ వల నుంచి తప్పించుకోలేక పెళ్లాడింది. ఆ హీరో ఆమె ఆస్తి డబ్బు చూసి మాత్రమే ప్రేమించినట్లు నటించాడు. హీరో తాగుడు నేర్పాడు. భార్గవి ఒళ్ళు పెరిగి వేషాలు తగ్గాయి. దాంతో అన్నదమ్ములు, అక్క, తల్లి ఎవరికి వారు జాగ్రత్త పడ్డారు. హీరో మళ్లీ భార్గవి గడప తొక్కలేదు. పేదరాలుగా ఒంటరిగా మిగిలిపోయింది. చిత్ర పరిశ్రమ పూర్తిగా భార్గవిని మరిచింది. తాగుడుకు అలవాటు పడ్డ భార్గవి చివరకు సారా తాగడానికి అలవాటు పడి బంగళాల్లో, ఏసీ రూముల్లో ఉన్న భార్గవి గుడిసె నివాసానికి వచ్చింది. పరిస్థితి తెలిసిన జయప్రియ భార్గవిని కలుసుకుంది. అమ్మా, మీరా ఈ స్థితి?
నాకే కాదు, నాలా కళ్ళు మూసుకున్న ఏ నటికైనా ఇదే గుణపాఠం. నా జీవితమే ఓ గుర్తు. అవేం మాటలమ్మా? మాటలు కావు, సత్యాలు. జయప్రియ భార్గవిని ఓ మంచింట్లో ఉంచి కావలసిన సదుపాయాలు కల్పించి నెల నెలా ఆవిడకు వెయ్యి రూపాయలు ఏర్పాటు చేసింది. తాగి తాగి ఎండిన గుండెలు శక్తి లేక అనేక రోగాలకు లోనైంది. తప్పని స్థితిలో హాస్పిటల్లో చేర్చింది జయప్రియ. ఒక విధంగా నటీమణులంతా ఆమెకు తమ సానుభూతి, ధన సహాయం అందించారు. ఆ రోజు జయప్రియ షూటింగ్ నుంచొచ్చి హాస్పిటల్కి వెళ్ళింది. టైం తొమ్మిది దాటింది. భార్గవి నిద్రపోలేదు. జయప్రియ లైటు వేసింది. భార్గవి కళ్ళల్లో నీరు. అమ్మా, ఏడుస్తున్నారా? జయ, ఇవి కన్నీరు కాదమ్మా, ఆనంద బాష్పాలు. ఎవరూ లేని అనాథను అనుకున్న నాకు నువ్వున్నావని తెలుసుకున్నప్పుడు కలిగిన ఆనందం. అమ్మా అంటూ కన్నీరు తుడిచింది. కూర్చో జయ. సినీ నటి జీవితంలో సినిమాల్లోనే విలన్లు తారసపడతారనుకోకు. తల్లి, తండ్రి, అక్క, అన్న వీళ్ళంతా విలన్లే. ఇంత సంపాదించి నా మనసుకు స్వాతంత్రం లేదు. మనస్ఫూర్తిగా ప్రేమించిన భర్త కూడా నన్ను మోసం చేశాడు. ఛీ, వీళ్ళంతా మనుషులా? మన పాలిటి యముళ్ళు. గతాన్ని మర్చిపోమ్మా. అదేనమ్మా, శాశ్వతంగా మర్చిపోతాను. అమ్మా, నేను అవుట్డోర్ వెళుతున్నాను. మళ్ళీ ఎప్పుడమ్మా రావడం? పది రోజుల్లో. అంతవరకు బ్రతుకుంటానా? అవేం మాటలమ్మా? అబ్బే, అలా అనిపించింది. నేనింకా బ్రతికి ఎవరిని ఉద్ధరించాలి? అలా అనకండమ్మా. సరే, చాలా టైం అయింది, వెళ్ళిరా. అమ్మా, పాలు తాగనేలేదు. ఆమె తల తన తొడ మీద పెట్టుకుని పాలు తాగించింది. భార్గవి కళ్ళల్లో నీరు తుడిచింది. భారంగా కదిలి ఇల్లు చేరింది. విమానంలో కూర్చున్న జయప్రియ కళ్ళల్లో నీరు ధారావాహికంగా కారిపోతోంది. కనీసం తుడుచుకునే ప్రయత్నం కూడా చేయలేదు. మద్రాసు ఎయిర్డ్రోమ్లో దిగింది విమానం. జయప్రియ వేగంగా వచ్చి కారెక్కింది. కారు అతి వేగంగా భార్గవున్న హాస్పిటల్ చేరింది. ఒకప్పటి అందాల నటి భార్గవి శవం డబ్బు కట్టని నిమిత్తం శవాల గదిలో ఉంది. జయప్రియ డబ్బు కట్టి శవాన్ని తీసుకుని ఇల్లు చేరింది. ఆఖరి ప్రయాణానికి చేయవలసిన ఏర్పాట్లన్నీ జరిగాయి. ఎందరో నటీనటులు, టెక్నీషియన్లు మాలలతో వచ్చారు. ఆమె డబ్బు కోసం అందరూ ఉన్నా ఈనాడు అనాథగా నిలిచిన భార్గవి శవం కారుపై కట్టిన మందిరంలో పడుకోబెట్టబడింది. విషాదంగా వాయించే బ్యాండు ముందు నడుస్తోంది. భార్గవి ఆస్తి దోచుకున్న తమిళ హీరో కనీసం శవాన్ని చూడ్డానికైనా రాలేదు. జయప్రియ శవానికి ఎదురుగా కడవ పట్టుకుంది. తడిబట్టలు కట్టుకుంది. మిగిలిన నటీమణులు శవానికి వెనక ముందు నడుస్తున్నారు. శ్మశానం చేరారు. నటీమణులంతా తృప్తితీరా ఏడ్చారు. ఒకప్పటి ప్రముఖ నటి బూడిదిగా మారింది. ప్రముఖ నటి భార్గవి చావు, గాయత్రి కథ జయప్రియలో చాలా మార్పు తెచ్చాయి. పత్రికల వారిని ఆహ్వానించిన జయప్రియ తనింకా సినిమాల్లో నటించదలుచుకోలేదని, బుక్కైన చిత్రాలు మాత్రం నటించి చిత్ర పరిశ్రమ నుంచి విరమిస్తున్నట్లు ప్రకటించి ప్రొడ్యూసర్స్కు ఫోన్ చేసి తమ తమ చిత్రాలు త్వరగా పూర్తి చేసుకోవాల్సిందిగా కోరింది.
చంద్రాదేవి అదిరిపోయింది. జయ, ఎందుకిలాంటి నిర్ణయానికి వచ్చావు? రావాల్సింది గనుక వచ్చాను. అదేనమ్మా, ఏంటది? బహుశా చెప్పిన అర్థం చేసుకోలేవు. అవేం మాటలమ్మా? అమ్మా, ఎంతో సంపాదించాను, నువ్వు ఆడమన్నట్లాడాను. ఇప్పుడు అభ్యంతరం పెట్టుకో, నా దారి కడ్డు రాకు. జయ, ఏంటా మాటలు? తల్లిగా నీ నిర్ణయం నేను వినకూడదా? అమ్మా, ఎంతవరకు కష్టం తెలియని అన్న, నజీరు, బావ, మరిది వీళ్ళంతా కష్టపడి బ్రతకమని, కష్టంలోనే సుఖముందని చెప్పు. నీ నిర్ణయం? అది నాకే తెలీదు. శరత్తో వెళుతున్నావా? అమ్మా! కళ్ళు పెద్దవి చేసింది. ఏమ్మా, తప్పుగా మాట్లాడానా? కాదా మరి, ఇంకా నాలో ఏం మిగిలిందని శరత్ దగ్గరకు వెళ్ళను. పవిత్రమైన శరత్కు ఈ అపవిత్ర దేహం అర్పించనా? జయా, బాధ పెడుతున్నానమ్మా, క్షమించు. మరి నిర్ణయం? అదే నాకు తెలీదు. నీ నిర్ణయం మారదా? ముమ్మాటికి మారదు. చరచరా వెళ్ళిపోయింది. చిత్రాలన్నీ పూర్తి చేసింది జయప్రియ. ఏ చిత్ర నిర్మాతను మోసగించలేదు. అమ్మా, ఏమ్మా, చిత్రాలన్నీ పూర్తయ్యాయి. నా నిర్ణయం వింటావా? చెప్పమ్మా. అనాథ శరణాలయం నిర్మించి ఆ అనాథ బాలికలతో నేను కలిసిపోవాలని ఎన్నాళ్లుగానో కోరిక. చారు, ఏంటమ్మా మాటలు? కూతుర్ని కౌగులించుకుని భోరుని ఏడ్చింది చంద్రాదేవి. ఏమ్మా, నా నిర్ణయం తప్ప? లేదమ్మా, నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదు. లేదమ్మా, నా నిర్ణయం మార్చుకో. చారు, అమ్మా, నాకు సహాయం చేయగలవా? ఏంటమ్మా? ఓ లక్ష రూపాయలు ఇవ్వగలవా? చారు అంటూ మళ్ళీ ఏడ్చింది. ఏమ్మా, ఇవ్వలేవా? ఎన్నో లక్షలు సంపాదించి ఇందరిని పోషించిన నువ్వు ఈరోజు నన్ను డబ్బు అడుగుతున్నావా? ఈ ఆస్తి, ఈ హోదా అన్నీ నీవే, నీ ఇష్టం, ఎంత కావాలన్నా తీసుకో. లక్ష చాలమ్మా, అనాథ శరణాలయానికి ఆ డబ్బు చాలు. అమ్మా చారు, నువ్వు అనాథగా మాత్రం బ్రతకొద్దు. శరత్ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడతాను, నా పాపం క్షమించమని వేడుకుంటాను. వద్దమ్మా, వ్యవధి మించిపోయింది. చారు, రేపు డబ్బు కావాలి. అలాగే. ఆ రాత్రి తేలిందేంటంటే ఆస్తంతా అన్నగారి పేర, నజీరు, అక్కా చెల్లి, తల్లి వీళ్ల పేరుంది. లక్షలు సంపాదించిన జయప్రియ పేర మిగిలింది బ్యాంకులో రెండు వేలు అంతే. అంతా విన్న జయప్రియ కంగారు పడలేదు, బాధపడలేదు, చిన్నగా నవ్వింది. నెమ్మదిగా లేచి తల్లిగది చేరింది. మంచం మీద నిద్రాదేవి నిద్రపోతూ ఉంది. అమ్మా పిలిచింది చంద్రాదేవిని. బదులు పలకలేదు. అమ్మా కదల్లేదు. చంద్రాదేవి తల పక్కనున్న తెల్ల పేపర్ రెపరెపలాడింది. వణుకుతున్న చేతులతో పేపర్ విప్పింది. చారుమతి, నన్ను క్షమించమ్మా, నిన్ను మోసం చేశాను. కన్న కూతుర్నే మోసం చేసిన పాపిని. నా పాపానికి నిష్కృతి లేదు. పెళ్లి చేసి అత్తవారింటికి పంపవలసిన నిన్ను డబ్బాసతో నీ జీవితమే సర్వనాశనం చేసి నీ కష్టంతో నీ రక్తంతో మిగిలిన వాళ్ళందరినీ నిలబెట్టాను. రాత్రి తేలిందేంటో తెలుసా? నా కళ్ళు తెరుచుకున్నాయి, మైకం వదిలింది. నీ కష్టార్జితం మొత్తం ఈ రాబందుల పరమైంది. మిగిలిన ఈ ఇల్లు నా పేరుంది. డబ్బంతా పోనే పోయింది, అంతా పోయింది. ఈ ఇల్లమ్మి నీ కోరిక తీర్చుకో. నా పేరున్న ఈ ఇంటిపై సర్వహక్కులు నీవే కాబట్టి అమ్మి ఆ డబ్బుతో నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి. నన్ను క్షమించు, నీ తల్లి.
అమ్మా అంటూ గట్టిగరిచి తల్లి మీద వాలిపోయింది. చేతుల్లోని ఉత్తరం కింద పడిపోయింది. దిండు కిందనున్న నిద్రమాత్రల ఖాళీ సీసా కింద పడింది. అమ్మా, నిన్ను తల్లివే కాదని నోటుకొచ్చినట్లు మాట్లాడాను కదూ, కోపమొచ్చిందా? అమ్మా, నన్ను అనాథగా వదిలి నువ్వు వెళ్ళిపోతావా? ఇంకా నాకు ఈ లోకంలో ఎవరున్నారు? నా గురించి ఎవరితో చెప్పుకోను? భోరుని ఏడ్చింది. అన్నగారు, నజీరు, అక్క, బావ, చెల్లి, మరిది అందరూ వచ్చారు. అమ్మా, వెళ్ళిపోయావా? ఈ రాక్షసన్న మాటలు భరించలేక వెళ్ళిపోయావా? చెట్టంత కొడుకు నిన్ను పోషించలేడనుకున్నావా? లేదా అదొక్కతే కూతురు అనుకున్నావా? ఎంత పనిచేసావమ్మా? రాని ఏడుపు నటిస్తూ జయప్రియవంక కోపంగా చూశాడు. అంత విషాద స్థితిలోనూ జయప్రియకు నవ్వొచ్చింది. ఏంటి, అమ్మ నా మూలంగా చనిపోయిందా? ఆశ్చర్యంగా అంది జయప్రియ. ఇంకా నటిస్తున్నావా? నువ్వు కాదు, ఆమె ప్రాణానికి యమదూతవై క్షణక్షణం క్రూరహింస పెట్టి చంపావు. అవును, వీడు మహా సుఖపెట్టాడు. కోపంగా రంగంలోకొచ్చింది సుశీల. సుశీల, నోరు మూసుకోరా. అచ్చోసిన ఆబోతుల క్లబ్బులు బార్లు తిరిగి పైసా సంపాదించడం చేతకాదు గాని పైగా దానంటున్నాడు. దాని సంపాదనంతా దొంగలా దోచుకుని తల్లి చెల్లి అనే అభిమానం కాస్తైనా లేకుండా కన్నతల్లి ప్రాణం తీసి పైగా నటిస్తున్నావా? సుశీల, హద్దు లేకుండా మాట్లాడుకు. నలుగురు బిడ్డల తల్లివైనా సిగ్గు శరం లేకుండా మొగుడుతో పుట్టింట్లోనే ఉండి తింటూ అందిన మట్టుకు మూట కట్టుకున్న నీ సంగతి నాకు తెలియదనుకోకు. అలాగా బాబు, నీ సంపాదన తిన్నానా? పాపం అయ్య సంపాదించి ఎండనక వాననక పోస్తుంటే మూట కట్టుకును కదూ, నోరు మీరా. లక్షలాస్తి అపహరించావు. ఈ చచ్చింది మాత్రం ఏం చేసింది? ఎవరికైనా పైసా మిగిల్చిందా? కొడుకో కొడుకో అని ఊరేగింది. చేదరింపుగా అంది. చనిపోయిన శవాన్ని అక్కడ పెట్టుకుని ఎవరో సంపాదించిన ఆస్తి కోసం వాదాలు పోట్లాట్లు పెంచుకుంటున్నారు. సినీ నటి అన్న అక్కగార్ల ఇది నట జీవితం. అక్క, ఏంటా వాదనలు? కావలసింది కానివ్వకుండా. ఏం కానివ్వాలి? అనాథల్ని చేసిపోయి అంతా వాడినెత్తికే కట్టిందిగా, వాణ్ణే కానివ్వమను విసురుగా అంది సుశీల. అక్క, ఇదిగో పత్రం, ఈ ఇల్లు నీది అందించింది. చెల్లి తీసుకో, ఈ ఇంటి మీద అన్ని హక్కులు నీవే. అంత్యక్రియలు జరిగిపోయాయి. పత్రికా విలేకరులొచ్చారు. నమస్కారం జయప్రియ గారు. నమస్కారం, రండి కూర్చోండి. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు అడగాలనొచ్చాం. అవసరమంటారా? చిత్ర పరిశ్రమకు ప్రేక్షకులకు చాలా అవసరం. సరే అడగండి. సాదా నేత చీరలో ఒంటి మీద చిన్న బంగారం లేదు. ముఖంలో నిండుగా విషాదం తొంగి చూస్తోంది జయప్రియలో. ఇంత డిమాండ్లో ఉన్న మీరు, ఇటు నిర్మాతలు అటు ప్రేక్షకులు మీరు కావాలని నటించి తీరాలని అనే సమయంలో అనుకోని ఊహించని విధంగా వారిని నిరాశపరుస్తూ ఇక మీదట నటించనని మీరిచ్చిన స్టేట్మెంట్ వెనక కథ తెలుసుకోవాలని. కథంటూ ఏమీ లేదు. ఎంత సంపాదించినా చివరకు నటికి మిగిలేది మట్టి చిప్ప, తీరని వ్యధ అని తెలుసుకున్నాను. అందుకే విరమించుకున్నాను.
వివరంగా చెప్పకూడదా? చెప్పడానికేం లేదు. ఏ నటిని మనస్ఫూర్తిగా ప్రేమించి గ్లాసుడు మంచినీళ్ళివ్వగల దాతలు లేరు. అందరూ డబ్బునే గౌరవిస్తారు. అనేక కష్టాలు పడి పైకొచ్చిన నటి ఎంత సంపాదించినా ఆఖరి స్థితిలో వెనక్కి తిరిగి చూసుకుంటే మిగిలేవి కన్నీళ్లు, బాధలే. పాలు పోసి పెంచిన పాము, పట్టెడు మెతుకులు తిన్న కుక్క ఇవి కూడా విశ్వాసం మరిచిపోవుగాని నటి బంధువర్గాలు వెన్నుపోటు పొడిచి నలుగురిలో దోషిగా నిలబెట్టగల సమర్థులు. కళ్ళు ఎరుపెక్కాయి. తోటి నటీమణులకు మీరిచ్చే సందేశం? సందేశం ఇవ్వగల సమర్థురాల్ని గాను. ఏ నటినైనా తన ఆస్తిని కాకుండా తన్ను ప్రేమించే వ్యక్తితో జీవితాన్ని ముడివేసుకుని తన భర్త, తన బిడ్డలు, తన సంసారంతో ఆనందపడాలి గాని విలువల్లేని బ్రతుకు అనవసరం. ముఖ్యంగా నటికి ముందు చూపు అవసరం అంది. మీరు చాలా బాధగా మాట్లాడుతున్నారు మేడం. అబ్బే అదేం లేదు. మంచినీళ్ళు కావాలా? వద్దు మేడం, thank you, వస్తాం. అలాగే. సాదా వాయిల్ తెల్లచీర కట్టుకుంది. నగలేమీ లేవు. బొట్టు పెట్టుకుంది. రెండు చీరలు సంచిలో పెట్టుకుంది. నెమ్మదిగా బయటకు నడిచింది. వాకిట్లో డ్రైవర్. అమ్మా మీరు బావురుమన్నాడు. కృష్ణ, మనసున్న మనిషివి, ఇంతకంటే నేనేమీ ఇవ్వలేను. తన బ్యాంకు బ్యాలెన్స్ రెండు వేల చెక్ అందించింది. అమ్మా కాదనక తీసుకో. వస్తా కృష్ణ. మారు పలకలేదు. చరచరా వెళ్ళింది. కస్తూరిబా అనాథ శరణాలయం సమీపించింది. తలపై నిండుగా ముసుగు కప్పుకుంది. ఒక్కసారిగా అడుగు ముందుకు సాగలేదు. అనాథ శరణాలయం గేటుకెదురుగా నిలబడున్నాడు శరత్. చేతిలో బాబు, ఇంకో చేతిలో పాప. శరత్, నువ్వా? చారు, ఏం జరిగింది? శకుంతలేది? ఆత్రంగా అడిగింది. వీళ్లను అనాథలు చేసి తాను శాశ్వతంగా వెళ్ళిపోయింది. ఏంటి నువ్వనేది? జరిగిన నిజం. భగవంతుడా, ఎంత అన్యాయం చేశావు! నీ జీవితం కంటేనా? అదోలా చూసింది. చారు, అతని కళ్ళల్లో కన్నీరు. బాధపడుతున్నావా శరత్? అంతకంటే నేనేం చేయగలను? వద్దు శరత్, నా కోసం కన్నీరు ఇప్పుడే ఖర్చు చేయకు. రేపు నా శవంపై ప్రేమతో రెండు కన్నీటి బొట్లు కార్చవలసింది నువ్వే. చారు అంటూ ఆమె నోరు మూశాడు. చాలాసేపు ఇద్దరి మధ్య మౌనం. చారు, ఎందుకు ఇలాంటి నిర్ణయానికి వచ్చావు? మరో మార్గం లేదు కనుక. చారు, నేనింకా బ్రతికే ఉన్నాను. అతని ముఖంలోకి పిచ్చిదానిలా చూసింది. అంటే నా బిడ్డలను తల్లి లేని వాళ్ళని చేయకు, నన్ను అన్యాయం చేయకు. ఆమె చేతులు పట్టుకున్నాడు. నో, వద్దు శరత్, వద్దు. ఈ శరీరం, నీ మనసు పవిత్రత నాకు తెలుసు. చారు, దీనంగా ఉన్నాయా చూపులు? అమ్మా అంటూ చారుమతిని బాబు పాప చీరకుచ్చుళ్ళు పట్టుకుని పైకి ఎగబాకుతున్నారు. బాబు పాప అంటూ ఇద్దరినీ ఒకసారిగా గుండెలు కదుముకుంది. రాచారు, వెళదాం. సంచి ఓ చేత్తో, పాపను ఓ చేత్తో పట్టుకున్నాడు శరత్. బాబును భుజం మీద వేసుకుని అతని వెనకే నడిచింది చారుమతి.
కాదు, ప్రముఖ నటి జయప్రియ. మద్రాసు సెంట్రల్ స్టేషన్లో జనం చాలా రద్దీగా ఉన్నారు. అనాథగా వచ్చింది అదే మద్రాసుకు. లక్షలు సంపాదించి ఇంపాలాలో తిరిగి ఏసీలో ప్రయాణం చేసి చివరకు భర్తతో ఇద్దరు బిడ్డలతో సాధారణ కంపార్ట్మెంట్లో అందరితో పాటే ఎక్కింది. కూర్చోడానికి కూడా చోటు లేదు. ఎలాగో కూర్చుంది. బాబును ఒడిలో కూర్చోబెట్టుకుంది. పక్కన శరత్, అతని ఒడిలో పాప. గురు, ఆమె జయప్రియలా లేదు. ట్రైన్లో కూర్చున్న ఒక వ్యక్తి. మనిషిని పోలిన మనుషులుంటారు సుమా. చ, జయప్రియరా. నోర్మీరా, ఆవిడకేం కర్మ థర్డ్ క్లాస్ ఎక్కడానికి? ఈవిడెవరో పిల్లల తల్లి, భర్త అడుగో. అంతా ఇందిరా. ఏమైంది? జయప్రియ ఆస్తంతా అన్నగారు ఆరగించి మోసం చేశాడట. ఎవరన్నారు? పేపర్లో వేశారు. అలాగా, పాపం ఏమైందో? ఏమవుతుంది, ఆత్మహత్య చేసుకున్నట్టుంది. సానుభూతి. వింటున్న జయప్రియ పెదాలపై చిరునవ్వు నిలిచి శరత్ ముఖంలోకి చూసింది. బాబును గట్టిగా హృదయానికి హత్తుకుంది. అమ్మా, నేను నీ దగ్గరే కూర్చుంటా. రామ్మా. పాపను తొడపై కూర్చోబెట్టుకుంది. శరత్కి దగ్గరగా జరిగింది. చాలు, తనకి తృప్తి చాలు. మెయిల్ పెద్దగా రొద చేస్తూ ముందుకు వెళుతోంది వేగంగా. ఇంతటితో విధి నవ్వింది అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.